ఈరోజు అలంకారముల గురించి తెలుసుకుందాము. అలంకారములు రెండు రకాలు. ఒకటి శబ్దాలంకారము, రెండు అర్ధాలంకారము. శబ్దాలంకారం అంటే శబ్దంతో కూడి ఉంటుంది, వినటానికి మరలా మరలా వినాలి అనిపించేటట్లుగా ఉంటుంది. రెండవది అర్ధాలంకారం. అర్థంతో కూడిన అలంకారమే అర్ధాలంకారం. అర్ధాలంకారంలో మొదటిది ఉపమాలంకారం. ఈ ఉపమాలంకారం మనకు తెలిస్తేనే మిగిలిన అలంకారాలు తెలుస్తాయి. అయితే ఫర్ ఎగ్జాంపుల్, ఆమె ముఖము అందంగా ఉంది అనే వాక్యాన్ని మనం తీసుకున్నట్లయితే ఇక్కడ ఒక ముఖం గురించి మనం చెప్తుంది, ఆమె ముఖము అందంగా ఉంది. అసలు అలంకారం అంటే ఏమిటి? అలంకారము అంటే మనము రెగ్యులర్గా ఉండేటప్పుడు ఎలా ఉంటాము, ఏదన్నా ఫంక్షన్కి వెళ్ళేటప్పుడు ఎలా చక్కగా తయారై వెళతాము, అలంకరించుకుని వెళ్తాము, అది మానవులకు. అయితే మనము భాషకు కూడా అలంకారం చేయొచ్చు. ఇప్పుడు చూడండి, ఈ వాక్యం ఉంది, ఆమె ముఖం అందంగా ఉంది అని చెప్పేదానికంటే ఆమె ముఖం చంద్రబింబం వలె అందంగా ఉంది అని చెప్తే ఇది బాగుంటుంది. ఇలా చెప్పేదాన్నే ఒక వస్తువును ఇంకొక వస్తువుతో మనము పోల్స్తే దాన్నే అలంకారము అంటాము. ఇందులో ఉపమేయము, ఉపమానము, ఉపమావాచకము, సమాన ధర్మం అనే నాలుగు భాగాలు ఉంటాయి. అసలు ఉపమేయం అంటే ఏంటంటే మనము ఏ వస్తువుని పోల్చడానికి తీసుకున్నామో ఆ వస్తువే ఉపమేయం. ఇక్కడ తీసుకున్న వస్తువు ఏంటి? ముఖం. మనము ఏ వస్తువుతో పోలుస్తున్నామో ఆ వస్తువే ఉపమానము. ఇక్కడ ఏం వస్తువుని తీసుకున్నాము? ముఖాన్ని చంద్రబింబంతో పోలుస్తున్నాం. ఉపమానం ఏమవుతుందంటే చంద్రబింబం అవుతుంది. అయితే ఈ రెండిటికి కూడా అర్థాన్ని ఇచ్చే పదం ఏదైతే ఉందో అది వలే, అది ఉపమావాచకం అవుతుంది. ఇందులో సమాన అర్థం గల పదం ఉంది. ఏంటి? ముఖము అందంగా ఉంది, చంద్రబింబం కూడా అందంగా ఉంది. దానిని సమాన ధర్మం అంటారు. ఇలాగా ఉపమానము, ఉపమేయము అంటే ఏంటో తెలిస్తే మనకి మిగిలిన అలంకారాలు ఈజీగా అర్థమవుతుంది. ఈ సూత్రం ఏంటంటే ఒక వస్తువును మరొక వస్తువుతో రమణీయంగా పోల్చి చెబితే ఉపమాలంకారం అవుతుంది. దీనికి ఫర్ ఎగ్జాంపుల్, సోముడు భీముడు వలె బలవంతుడు. సోముడిని ఇక్కడ భీముడితో పోలుస్తున్నారు. ఆ వాక్యాన్ని మీరు గనక ఇలా భాగాలు చేసి ట్రై చేయండి, లేకపోతే కామెంట్ రూపంలో పెట్టండి, నేను మళ్ళీ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను.